పట్టణంలోని పలు ప్రాంతాల్లో ysrcp నాయకులు ఏర్పాటు చేసిన భారీ ఫ్లెక్సీలను ప్రత్తిపాటి పుల్లారావు వర్గానికి చెందిన tdp నాయకులు, కార్యకర్తలు తొలగించి కాళ్లతో చెప్పులతో కొట్టారని ఆరోపించారు.
ysrcp దళిత నాయకులను కించపరుస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారని తెలిపారు. tdp నాయకులు, కార్యకర్తలు దురుద్దేశాలు పెట్టుకుని ysrcp మహిళా నాయకురాలు చెల్లి శారదపై ధ్వజమెత్తారని ysrcp నాయకులు tdp నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్న ysrcp నాయకుల ఫ్లెక్సీలను ధ్వంసం చేయటం దారుణమైన ఘటన అని తీవ్రంగా ఖండించారు. మరొకసారి ఈ విధమైన ఘటనలకు పాల్పడితే రాబోయే రోజుల్లో చర్యలు తీవ్రంగా ఉంటాయని నాయకులు హెచ్చరించారు. ఈ విధమైన హత్య రాజకీయాలకు పాల్పడితే ప్రత్తిపాటి పుల్లారావును మళ్లీ ఇంట్లో కూర్చోబెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాష్ట్రంలో సువర్ణ పరిపాలన అందిస్తుంటే tdp నాయకులకు ఓటమి తప్పదని ysrcp నాయకులు మండిపడ్డారు.
అని చెప్పేసి నేను ఇంక అక్కడతో ఆగిపోయి, నేను మా ఇల్లు సంజీవ్ నగర్ ఫస్ట్ లైన్ అది, నేను అక్కడ ఇంట్లోకి ఇంకింటికి వెళ్ళిపోయాను. అక్కడ అది జరిగిందండి. నిన్న పొద్దున పుల్లారావు గారికి సీట్ ఇచ్చిన తర్వాత నా మీద నా పేరు మెన్షన్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు వేశారు. నా మీద వాళ్ళు చాలా చాలా అంటే చాలా కోపంగా ఉన్నారు, చాలా కక్షగా ఉన్నారు. ఇలాగుంటే ఎట్లాగా ఎదుర్కోవాల్సింది రాజకీయాలనా లేకపోతే ఆడపిల్లలనా మనుషులనా వ్యక్తులనా ఏంటి అనేది నా బాధ అండి. ఇప్పుడు మాల్లంజా మాల్లంజా అంటే మాలోళ్ళు మనుషులు కాదండి, మేము ఓట్లకు తప్ప దేనికి పనికిరామా? ఏం మాటలయ్యి? సోషల్ మీడియాలో కామెంట్స్లో కూడా అదే మాటలు, తిట్టడం కూడా అదే మాటలు, రెచ్చగొట్టి క్రౌడ్లో తీసుకెళ్ళి ఏం చేయాలని వాళ్ళ ఉద్దేశం. పుల్లారావు గారు మీరు దీనికి సమాధానం చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. నిన్న ఇది జరగకపోయినా నేను మీ ఆఫీస్ దగ్గరికి వద్దామని అనుకున్నాను. మీరు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి. ఎంత నీచంగా మాట్లాడుతున్నారో మీ వర్గం వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోండి. ముందు మీరే పోస్టులు వేసి మీరే రెచ్చగొట్టి మీరే మాట్లాడి మీరు ఏం చేశారో మాట్లాడటం, ప్రత్యర్థి పార్టీల వాళ్ళ మీద సోషల్ మీడియా వాళ్ళ మీద బూతులు మాట్లాడటం, వాళ్ళని అటాక్ చేయటం, ఆడపిల్ల మీద అటాక్ చేసేది ఏంటండి? కాదు, ఆడపిల్ల మీద అటాక్ చేసేది ఏంది? దమ్ము ధైర్యం ఉంటే రండి మాట్లాడండి, నేను ఎక్కడుంటానో తెలుసు. కొట్టడానికి వచ్చి తన్నడానికి చంపడానికి వచ్చేది ఏంటండి? తిట్టేదేంటి? దీనికి ఖచ్చితంగా ఖండిస్తున్నామండి. పుల్లారావు గారు దీనికి సమాధానం చెప్పి తీరాలండి. వెంకయ్యమ్మ గారు మీరు కూడా సమాధానం చెప్పాలి. మీకు ఒక ఆడపిల్ల ఉంది, నేను మీ బిడ్డ లాంటి దాన్ని, మీరు కూడా సమాధానం ఖచ్చితంగా చెప్పి తీరాలి. మీరు వస్తే మీ వాళ్ళు నా మీద పెట్టిన పోస్టులు మొత్తం నేను మీకు స్క్రీన్ షాట్లు తీసి పెట్టాను, మొత్తం చూపిస్తా.
తెలుగుదేశం పార్టీకి దళితులంటే ఎందుకు అంత కక్ష అర్థం కావట్లేదు. అక్కడున్న నా దళిత బిడ్డలను అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్న నా దళిత బిడ్డలను అక్కడ ఉన్న అడుగుతున్నాను, నిజంగా మన అమ్మాయి మన ఇంట్లో పుట్టిందని అనుకోండి, ప్రతి ఒక్కళ్ళకి ఈ పిల్ల మన చెల్లి, మన అక్క అనుకొని ఒక్కసారి మీరు అక్కడున్న ప్రత్తిపాటి పుల్లారావుని ప్రశ్నించండి. మాల మాదిగ అనే ఏకవచనం అక్కడ ఉన్న tdp నాయకులకి ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు.
మినిమం 50,000 పై చిలుకున్న ఓట్లు మన ఎస్సీలు ఒక్కసారి గుర్తు పెట్టుకోండి. ఎస్సీల్ని ఏకవచనంతో పిలిచేటప్పుడు అక్కడున్న ఎస్సీ బిడ్డలు మా ఎస్సీల్ని ఏకవచనంతో ఎందుకు పిలుస్తున్నారు అని ఎందుకు ప్రశ్నించట్లేదని ఈ మీడియా ముఖంగా నేను అడుగుతున్నా. ఇకపోతే 2 సార్లు చెప్పారు పుల్లారావు గారికి ప్రజల బుద్ధి, ఇంకా ఆయనకి సిగ్గురాల. ఏదో నిన్న ఆయన రాజేష్ నాయుడు గారి మీద గెలవలా, భాష్యం ప్రవీణ్ మీద గెలిచింది, ఆయన మీద గెలిచి సీట్ తెచ్చుకున్నాడు. అంటే ఏంటంటే ఒక సామాజిక వర్గం వారు ఇంకో సామాజిక వర్గం మీద గెలిచే సీట్ తెచ్చుకున్నాడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రేపు బుద్ధి చెబుతారు పుల్లారావు గారికి. అది మర్చిపోయి ఫ్లెక్సీలు చించడం, చిల్లర రాజకీయాలు మానుకోవాలి. ఇంకా ఈ 5 ఏళ్లలో మేమే కనుక ఫ్లెక్సీలు చించడం మొదలు పెడితే మీ ఫ్లెక్సీలు ఎక్కడైనా కనపడేయా? మాకు మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ సంస్కృతి మాకు నేర్పల. ఎందుకంటే మొన్న జనవరి 1 మీ ఫ్లెక్సీలు కట్టుకున్నారు, మేము ఎక్కడా దాటిని అంటుకోలేదు. మీరు 50 మందే ఉండేది, మేము 50,000 మంది ఉంటాం నియోజకవర్గంలో కలిసి, అది మర్చిపోతున్నారు. ఇకపోతే ఇంకొకసారి పుల్లారావు గారికి మేము చెప్పేది, పుల్లారావు గారు మీరు ప్రజాక్షేత్రంలో ఏదన్నా ఉంటే దమ్ముంటే తేల్చుకో, అంతేగాని కుల రాజకీయాలు, కులాల్లో చిచ్చు పెట్టడం. ఇంకొకసారి ఇక ఈ మధ్య టీ కొట్లు కాడ వాగుతున్నారు కొంతమంది tdp నాయకులు, ప్రతి ఒక్కడికి ఒక ఫైల్ తయారు చేశారంట. ఫైల్ తయారు చేసుకోవటం మీ అలవాటు, మా నాయకులను గెలిపించుకోవటం మా అలవాటు, అది గుర్తుపెట్టుకోమని పుల్లారావు గారికి చెబుతున్నా. ఇకపోతే హత్య రాజకీయాలను ప్రేరేపించేది పుల్లారావు గారు. ఇంకోటి, రేపు దీనికి కూడా కౌంటర్ ఇస్తారు, ఆ హత్య చేసిన వాళ్ళు మీ కాడే ఉన్నారంటారు. ఆ హత్య చేయించింది నువ్వు, అది గుర్తుపెట్టుకో. ఈ ప్రస్ఫుటంగా చెబుతున్నా, ఆ హత్యకు ప్రేరేపించిన నువ్వు, నీ దగ్గర ఉన్నారు ఇంకా కూడా మా అన్నను బలిపశువు చేసే దాంట్లో. అది మీరు ప్రత్యేకించి అంటున్నారే తప్ప ఇక్కడ మేమేమి చేయలేదు. మేము ఎప్పుడు హత్య రాజకీయాలు మేము ప్రేరేపించము. ఇంకో విషయానికి వస్తే మీరు గెలవరు అనే అపోహలో ఉండే ఈ ఫ్లెక్సీల్ని చించారు. ఫ్లెక్సీలు చించితే ఏమొచ్చింది? మా రాజేష్ నాయుడు గారు మాకు ఒక్క మాట చెప్పమానండి, మీ ఊళ్ళో మీ ఫ్లెక్సీలు ఉంటాయేమో ఉంచుతామేమో చెప్పమానండి. కానీ మా నైజం కాదు, మా రాజకీయంగా మేమేందంటే జనాలు మనసులు గెలుచుకుంటున్నాం. మేము చేసింది ఈ పనులు చేసాం, మా కోటేయండి అని అడుగుతున్నాం. మీరేమంటున్నారు? మేము వస్తే మీ అంతు చూస్తామంటున్నారు. ఏం చూస్తారు అంతు? మా అంతు ముందు మీరు గెలవండి, గెలిచిన తర్వాత అప్పుడు చూసుకుంటాం మా అంతేం చూస్తారో మీరు కూడా. అది లేదు, అది మర్చిపోయి జనాల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. చిలకలూరిపేట నియోజకవర్గాన్ని ప్రజలకి నేను ఒకటే విన్నవించుకుంటున్నా, tdp మునిగిపోయిన నావా, ఇకెక్కడి నుంచి tdp నాయకులు కల్లుబుల్లు మాటలతో వస్తారు, అవి నమ్మకండి. మీ ఇంట్లో సంక్షేమం జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి, మల్లెల రాజేష్ గారికి ఓటేయండి. ఈ ఒక్కటి సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.